ఇగో అందరికీ నమస్కారము. ఎండిన మిరపకాయల పొడితోని పచ్చడి చేస్తున్నా, టమాటా పచ్చడి చేస్తున్నా. ఇగో మా విధానం చూడు, సింపుల్గా. ఇగో టమాటాలు ఇవి కిలోకు రెండు మూడు తక్కువ ఉన్నాయి అంతే. కిలోకు రెండు మూడు తక్కువ ఉన్నాయి. టవ్ వెలిగించిన, నూనె పోసుకుంటాను. నూనె పోయాలి, పావు కిలో అంతా పోయాలి. పావు కిలో అంతా, పావు కిలో అంటే ఒక గిలాసుడు, ఒక కప్పు, ఈ కప్పుతో రెండు కప్పులు, పావు కిలో అంతా పోయాలి నూనె. ఇగో ఇక్కడ ఇవి ఎంచుకుంటాను. రెండు మూడు ఇత్తులు మెంతులు వేసుకోవాలి పోపుకు. ఇగో కొంచెము ఇగో ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి కొంచెం, రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇంగువ వేసుకోవాలి, ఇంగువ. ఇంగువ కొంచెం అంత వేసుకోవాలి, ఇంత అంత. పసుపు వేసుకోవాలి, సగం చెంచే పసుపు వేసుకోవాలి, పసుపు సగం చెంచా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి పోసుకోవాలి ఇందులో. ఇవి ఇందులో పోసుకోవాలి, ఇవి ఇందులో. ఆవలాగుంటుందమ్మా, మంచిగా ఉంటుంది. టమాటా ఆవలాగుంటుంది, చాలా బాగుంటుంది. చేసుకోండి, చేసుకొని నాకు కామెంట్ రూపంగా తెలుపుండి. చాలా చిన్నపిల్లలకు కూడా ఆకలి పుట్టాలి ఈ చట్నీ చేస్తే. ఇవి ఇటు ఇగో స్టవ్ ముట్టించుకుంటున్నా. ఇగో ఇందులో ఎల్లిపాయలు వేసుకోవాలి, ఓ 10 గల్లా, 10-12 గల్లా. ఇవి ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇగో ఇటు ఆవాలు ఎంచుకోవాలి, ఆవాలు. ఇది అంకుల్ రెసిపీ అమ్మ. అంకుల్కు బోలెడు వంటలు వస్తాయి. మెంతులు చెంచా, చిన్న చెంచా, ఇగో చిన్న చెంచా చూపిస్తా. ఇగో రెండు, రెండు, ఇగో ఈ చెంచా, ఈ చెంచాడు మెంతులు, 2 చెంచాల జీలకర్ర. ఇగో ఈ విధంగా ఎంచుకోవాలి. ఎర్రగా అయ్యేదాకా ఎంచుకోవాలి. గోధుమ కలర్ అయ్యేదాకా ఎంచుకోవాలి. మాడగొట్టుకోవద్దు. మాడగొట్టుకుంటే రుచి ఉండయి. ఇవి కలుపుతుండాలి ఇటు. ఇవి దగ్గరకు వచ్చేదాకా ఎల్లిపాయలు వేసిన మంచిగా కలుపుకోవాలి. ఇది ఆవాలు, ఆవాలు 2 చెంచాలు. ఇవి 2 చెంచాలు మెంతులు, జీలకర్ర. ఇవి పొడి పట్టించుకోవాలి. చల్లగా అయినాక పొడి పట్టించుకోవాలి. ఇవి బాగా కలుపుకోవాలి ఈ విధంగా.
చల్లగా అయినాయి, గ్రైండర్ పట్టుకుంటా. ఈ పొడి గ్రైండర్ పట్టుకుంటా. ఇగో ఈ విధంగా కలుపుకోవాలి ఈ టమాటాలను. ఇగో టమాటాతోని ఎన్నో మార్గాలు ఉన్నాయి చేసుకునేటి. ఒకటే టమాటా, ఇది చింతపండు వేయని టమాటా. వారం రోజులు తినచ్చు. ఇట్లా టెంపరవరీగా పెట్టుకోవచ్చు. పిల్లలకు జ్వరం వచ్చిన మనకైనా చాలా బాగా. ఈ చెంచాతోని, పెద్ద చెంచా ఇది, మూడు కారం, మూడు కారం. ఇగో ఈ చెంచాతోని, ఇగో, ఇగో ఇప్పుడే వేయాలన్నట. ఇగో ఈ చెంచాతోని రెండు ఉప్పు, ఇగో ఉప్పు. మంచిగా కలుపుకోవాలి. ఇగో నూనె వేరుతుంది ఈ విధంగా. ఇగో నూనె మంచిగా వేరుతుంది. సో ఇది చాలా బాగుంటుందమ్మా, చేసుకోండి. నెల రోజులు తినచ్చునట. మెంతుల పొడి, ఆవాల పొడి, జీలకర్ర పొడి మూడు ఎంచి పట్టిన ఈ పొడి ఇగో వేస్తున్నా. ఇగో ఈ విధంగా కలుపుకోవాలి. ఇగో ఈ విధంగా ఈ టమాటాలు నీళ్ళలో కడిగి మంచిగా తుడుచుకోవాలమ్మ. నీళ్ళ పదన తలగద్దు ఈ చట్నీకి, పచ్చడకు. మంచిగా తుడుచుకోవాలి టమాటాలు మొత్తం మంచిగా. నీళ్ళ పదన తలగద్దు. నీళ్ళ ఒక్క చెంచాడు ధనియాల పొడి, ఇగో గింత కొంచెం చిన్న చెంచాడు. నీళ్ళు తలగద్దు. టమాటాలు మంచిగా కడుక్కొని తుడుచుకోవాలమ్మా. నెల రోజులు ఉంటుందట ఈ చట్నీ పచ్చడ. మళ్ళీ ఇగో ఈ ఆవలాగా వస్తుంది చూడు, ఇగో టమాటా ఆవలాగా ఉంటుంది అన్నట్టు, టమాటా ఆవలాగా ఈ పచ్చలు. దీన్ని అందుకోసమే టమాటా ఆవా అని అంటారు. ఇగో ఎండబెట్టి, పచ్చళ్ళు ఎండబెట్టి చేసేటి అది వేరే ఆ పచ్చడ. ఇది ఇంట్లో సింపుల్గా మనం ఒక నెల రోజులు తినాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు టమాటా పచ్చడి. ఎటన్నా టూర్కు పోతాం చూడు, ఈ విధంగా చేసుకొని మంచిగా డబ్బాలో పెట్టుకొని పోతే టమాటా పచ్చడితోని అన్నం వండుకొని తినచ్చు. ఏందన్నా టూర్లకు పోయేటప్పుడు ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. అంటకుండా, అడుగు అంటకుండా మనం ఈడనే నిలబడి జర మంచిగా కలుపుకోవాలి. నూనె ఇగో ఇట్లా ఇట్లా మనం కలుపుతుంటే ఈ నూనె అంతా ఇగో పైకి తేలుతుంది చూడు. ఈ విధంగా ఉంటుంది అన్నట్టు. తడి పెట్టద్దు. 5 నిమిషాలు అయితే పచ్చడి రెడీ అవుతుంది. తడి తలగద్దు.
ఇగో ఎటన్నా టూర్లలో పోయినా ఇంట్లో మామిడికాయ పచ్చడి లేనప్పుడు ఇది కూడా చేసుకోండి. ఇది మామిడికాయ ఆవలాగానే ఉంటుంది. ఇగో తొక్కు పచ్చడి. ఇగో ఇది అంకుల్ రెసిపీ అమ్మ, చాలా బాగుంటుంది. 2 నెలలైనా వస్తుందట ఈ విధంగా. ఇగో చూడు, నూనె ఎట్లా వేరుతుంది చూడు. 5 నిమిషాలు అయితే పచ్చడి అవుతుంది. దోశలకు పెట్టుకోవచ్చు, ఇడ్లీలకు పెట్టుకోవచ్చు, రొట్టెకు పెట్టుకోవచ్చు, చపాతీకి పెట్టుకోవచ్చు. బాగుంటుంది. చేసుకోండి, చేసుకోండి. నాకు కామెంట్ ద్వారా తెలుపండి. తొక్కు పచ్చడ రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకోండి. ఇగో దీనికి పోసు, ఇక ఒకటే పోసు, ఆ నూనెలనే అన్ని పోసు. ఇక మళ్ళీ మీదికెళ్ళి ఉండదు. అగు నూనె వేరింది, అగు నూనె వేరింది, మంచిగా మంచిగా అయింది, దగ్గరకు వచ్చేసింది, టేస్ట్గా అయింది. ఉడుకుడుకు అన్నంలో వేసుకొని తింటే ఇంత అన్నం తింటారు పిల్లలు. ఇగో టమాటా తొక్కు పచ్చడ రెడీ అయింది. నేను టేస్ట్ చేసిన, చాలా బాగున్నది. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టుండి, ఇంత తినేటోళ్ళు ఇంత తింటారు. ఎండాకాలం వచ్చింది, సరైన కొలతలతోని చేసిన మా ఛానల్ ఉన్నది చూడండి. తక్కువ వేసినాం, కారం కూడా తక్కువ వేసినాం, ఎందుకంటే ఎండలు బాగా కొడుతున్నాయి కదా. తక్కువ తక్కువ క్వాంటిటీస్లో అన్నీ వేసే విధంగా వేసి మంచిగా చేసింది. టేస్ట్ చాలా సూపర్ ఉన్నది. చాలా అన్నం కూడా ఎండాకాలం మస్తు ఎండలు కొడుతున్నాయి అమ్మ. ఈ విధంగా చేసుకొని తినుండి, పిల్లలకు కూడా పెట్టుండి. నాకు ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాం మళ్ళా.